అందరికీ నమస్తే. Welcome to KRK Reddy YouTube channel. రైతులకు, ప్రేక్షకులకు నమస్కారం. చిత్తూరు జిల్లా వీకోట వ్యవసాయ మార్కెట్లో ఈరోజు అనగా ఆగస్టు 27 మంగళవారం 2024లో విక్రయించిన కూరగాయలు మరియు పూల ధరల గురించి వివరంగా తెలుసుకుందాం. కూరగాయల మార్కెట్ ప్రారంభ సమయం ఉదయం 8 గంటలు మరియు సాయంత్రం 3 గంటలు. అలాగే పూల మార్కెట్ ప్రారంభ సమయం ఉదయం 11 గంటలు. ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో 23 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 15 రూపాయలు. ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ 19 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 15 రూపాయలు. సెంట్రల్ చామంతి 130 రూపాయలు. మురాబల్ రోజ్ కిలో 100 రూపాయలు. బీట్రూట్ కిలో 20 రూపాయలు. దోసకాయ కిలో 10 రూపాయలు. క్యాలీఫ్లవర్ 8 పీసుల ధర 70 రూపాయలు. కాకరకాయ 20, స్వీట్ కార్న్ 15, పచ్చిమిర్చి 40, క్యాబేజీ 60 కేజీల బస్తా 400, టమాటా 15 కేజీల బాక్సు 90 నుండి 230 వరకు పలుకుతుంది. వైట్ బీన్స్ 40, పెన్సిల్ బీన్స్ 55, సన్న చిక్కుడు 50, బెల్ట్ చిక్కుడు 60, మొక్కజొన్న 15. మరిన్ని అప్డేట్ కోసం KRK Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారం ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా వీక్షించండి. ధన్యవాదాలు.
50 రూపాయలు, 50 రూపాయలు, 400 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 రూపాయలు ఆ కొట్లకు పెట్టండి.